అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జాబిల్లి కోసం Part-159 విందాం. బంగారం, ఏంటి ఇలా ఉన్నావు? మొహమంతా వాడిపోయి నీరసంగా ఉన్న కూతుర్ని చూసి స్రవంతి కంగారు పడింది. ఏం లేదు మమ్మీ, ఈరోజు ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంది అంతే, కొడుకుని తీసుకుంటూ సోఫాలో కూలబడుతూ అంది. అంత అలసిపోయే వరకు పనిచేయడం ఎందుకు బంగారం, మిగతా వాళ్ళు లేరా, వాళ్లకు చెప్పకపోయావా అంది మంచినీళ్ళు ఇస్తూ. వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తారు మమ్మీ, పైగా కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించిన టెండర్ సీక్రెట్గా ఉండాలి కదా. పైగా డాడీ ఎవరి సహాయం తీసుకోకుండా నన్నే చేయమన్నారు. అందుకే ఈ రోజంతా కొటేషన్ రెడీ చేయడం, అంతకుముందు కొటేషన్లు ఎంత వేశాం, వాటికి సంబంధించిన వర్క్ అంతా చూడడంతోనే సరిపోయింది. బాగా నీరసంగా ఉంది, ఒక కప్పు కాఫీ ఇవ్వు మమ్మీ అంది వర్షిణి. ఆఫీస్లో తాగొచ్చు కదా, అయినా ఒక్కరోజే అంతవరకు మీదేసుకోకపోతే ఏమైంది, రేపు చేసుకోవచ్చు కదా అంటూ కిచెన్లోకి వెళ్ళి గబగబా కాఫీతో పాటు స్నాక్స్ తీసుకొచ్చిచ్చింది. కాఫీ తాగి తను స్నాక్స్ తింటూ వాడికి తినిపిస్తుంటే వాడేమో వద్దంటూ ఆమెను పాలిమ్మని మారం చేయసాగాడు. రే, అసలే నాకు నీరసంగా ఉంది, రాత్రి పడుకునేటప్పుడు ఇస్తాలేరా, నువ్వు బుద్ధిగా తినరా. మమ్మీ వీడికి ఏం పెట్టలేదా అని అడిగింది. తినిపిస్తుంటే తింటేగా వాడు, నేను విసిగిపోయాను, ఇక నువ్వే వాడి సంగతి చూసుకో అంది. అమ్మమ్మ తినిపిస్తుంటే తినకుండా ఈ వేషాలేంట్రా, నెక్స్ట్ మంత్ నీ బర్త్డే వస్తోంది, పెద్దవాడు అవుతున్నావు, ఇక నిన్న పాలు మానరా బాబు అంది వర్షిణి. కాని వాడు తల అడ్డంగా ఊపుతూ పాలు కావాలని మారం చేయసాగాడు. ఇవ్వు బంగారం, ఈ మధ్య పెద్దగా ఇవ్వడం లేదుగా, పాపం బెంగొచ్చినట్టుంది వాడికి, పాలు తాగాలని ప్లాన్ వేసి ఏం తినలేదు వీడు నవ్వుతోంది స్రవంతి. ఎప్పుడో ఏంటి, రోజు ఇస్తున్నానుగా, అయినా వీడి వేషాలు ఇంతే, నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, తర్వాత ఇస్తాను లేరా అంది వర్షిణి. దాంతో వాడు అలిగి మూతి ముడుచుకున్నాడు. ఆ అంటే అలుగుతాడు, ఊ అంటే అలుగుతాడు, వీడికి ధ్రువు కాదు అలుగుడుగాడని పెట్టాల్సింది నవ్వుతోంది స్రవంతి. అన్నీ బాబుబుద్ధులే, ఎక్కడికి పోతాయి, ఆయనగారు కూడా ఇంతేగా, ఆ అంటే అలుగుతాడు, ఊ అంటే అలుగుతాడు, వాళ్ళు అనుకున్నదే జరిగిపోవాలి నిమిషాల మీద అంటూ వర్షిణి నాలుక కరుచుకుంది. ఆ మాటలకి స్రవంతి కూతురు వైపు అలాగే చూసింది. తల్లి చూపుల్ని తప్పించుకుంటూ తలదించుకుంది వర్షిణి. బంగారం, ఆ అబ్బాయి ఎవరో చెప్పరా, అతను ఇంకా నీ మనసులో అలాగే ఉన్నాడంటే అతన్ని ఎంతగా ప్రేమించావో కదా, నిన్ను మోసం చేశాడని కోపంగా ఉన్నావు అంతే కదా, ప్రేమ మాత్రం ఇంకా అలాగే ఉంది.
ఆ అబ్బాయి గురించి తెలిస్తే మేమేమన్నా అంటామేమోనని భయపడకు. నువ్వింతగా ఇష్టపడుతున్నప్పుడు మేమెందుకంటాం? నీ సంతోషమే కదా మాకు కావాల్సింది. ఆ అబ్బాయి ఎవరో ఎక్కడుంటాడో చెప్తే మేం వెళ్ళి మాట్లాడతాం. ఎంతకాలం ఇలా బాధపడుతూ ఉంటావు? తల్లి మాటలకు వర్షిణి మౌనం వహించింది. చూడు బంగారం, ఆ అబ్బాయి మీద నీకు ఇంకా ప్రేమ ఉంటే చెప్పు, వెళ్ళి మాట్లాడతాం. లేకపోతే మంచి సంబంధం చూస్తాం, పెళ్లి చేసుకో. అంతేకాని నువ్వు ఇలా మిగిలిపోతావంటే మాత్రం మేము ఒప్పుకోం, గంభీరంగా అంది స్రవంతి. తల్లి మాటలకు వర్షిణి షాక్ కొట్టినట్టుగా తల్లివైపు చూసింది. అవును బంగారం, నేను ఎప్పటినుంచో ఈ విషయం గురించి నిన్ను అడగాలనుకుంటున్నాను. కానీ నువ్వు బాధపడతావని అడగలేదు. ఇంకా ఆలస్యం చేయడం మంచిది కాదు. బాబు కూడా పెరుగుతున్నాడు, వాడికి ఊహొస్తోంది. తండ్రి కావాలి కదా. అతని మీద నీకు కోపం లేకపోతే కలుసుకోవాలని ఉంటే చెప్పు, నేను డాడీ వెళ్ళి మాట్లాడతాం. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా, అబ్బాయి ధనవంతుడైనా పేదవాడైనా, మన కులమైనా కాకపోయినా పర్వాలేదు, మేము అవేం పట్టించుకోము. నీ సంతోషమే కదా మాకు కావాల్సింది. ఎలాగైనా వాళ్ళని ఒప్పిస్తాం. లేదా నీకింక అతని మీద ప్రేమ విరిగిపోయిందా? ఆ విషయమైనా చెప్పు, మరో సంబంధం చూస్తాం. అంతేకాని ఇలా కాలం వెళ్ళదీస్తే మాత్రం ఒప్పుకోం. ఎంతకాలం ఇలా నువ్వు ఒంటరిగా ఉంటావు? ఎంతకాలం నీ భర్త అమెరికాలో ఉన్నాడని మేం మాత్రం అందరినీ మభ్యపెడతాం? మావయ్య అడుగుతున్నాడు కూడా, వర్షిని వాళ్ళు ఆయన్ని రప్పించేద్దాం, వాళ్ళిద్దరూ విడివిడిగా ఉండడం ఏం బాలేదు, లేకపోతే అతను వచ్చేంత వరకు అన్నా వర్షిని అక్కడ పంపించేద్దాం అంటున్నాడు. ఏం చెప్పాలో తెలియక చస్తున్నాను. నువ్వేదో ఒకటి తేల్చి, కోపంగానే అంది స్రవంతి. మొట్టమొదటిసారి తెల్లంత కోపంగా ఉండడం చూసి వర్షినికి ఏం చెప్పాలో తెలియలేదు. ఇషాన్ గురించి చెప్పేద్దామా అంటే తన మీద బాగా కోపంగా ఉన్నాడు ఇషాన్. ఈ పరిస్థితుల్లో చెప్పడం అంత మంచిది కాదు. చచ, ముందు చెప్పినా బావుండేదేమో. ఈ పరిస్థితుల్లో చెప్పలేను. తానొకటనుకుంటే మరొకటి అయ్యేటట్టుగా ఉంది. ఏంటి, ఏం మాట్లాడవు అంది స్రవంతి. తల్లి బాధపడ్డం చూసిన వర్షిని, మమ్మీ నాకు కొంచెం టైం ఇవ్వు, ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాను. ఈ విషయం నేను ఆలోచించలేను. ఇప్పుడు ఆలోచించిన రాంగ్ స్టెప్ తీసుకుంటాను. కొన్ని నెలలు చాలు. నీకు తెలుసు కదా, లాభాలు తీసుకురాకపోతే నేను ఓడిపోయినట్టే. అప్పటి వరకు టైం ఇవ్వు చాలు. ఆ తర్వాత నేను టైం అడగను. తప్పకుండా నువ్వు డాడీ సంతోషపడే వార్త చెప్తాను. నా మీద నమ్మకం ఉంచమ్మా, తల్లి చేతులు పట్టుకుని మృదువుగా అంది వర్షిని. కూతురు కోపం తెచ్చుకోకుండా నెమ్మదిగా మాట్లాడడం, పైగా శుభవార్త చెప్తానండంతో స్రవంతి లోలోపల సంతోషపడింది. కానీ పైకి మాత్రం కోపంగా, మాట తప్పొద్దు, మన కంపెనీ క్వార్టర్స్ ఫలితాలు వచ్చిన మరుక్షణం నువ్వు అబ్బాయిని నీ జీవితంలోకి ఆహ్వానిస్తావో లేదా మరొక సంబంధం చూడమంటావో తేల్చేయాలి. ఇక నేను ఆగను. ఇప్పటి వరకు నేను బాధ పెట్టకూడదని అన్నీ నీ ఇష్టానికే వదిలేశాం. ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం. ఇప్పటికైనా మేము నిర్ణయం తీసుకోకపోతే తల్లిదండ్రులుగా మేముండి ఏం లాభం? బాధగా అంది స్రవంతి.
తల్లంతగా బాధపడ్డంతో వర్షిణి మనసు కలుక్కుమంది. తల్లి తండ్రి ఇంతగా బాధపడుతున్నారు, ఊర్లో కూడా అవమానాల పాలై ఆరోగ్యం పాడు చేసుకున్నారు. నన్నొక్క మాట కూడా అనకుండా నేను ఎక్కడ బాధపడతానో అని తమ బాధను వాళ్ళలోనే దాచుకున్నారు. అలాంటి తల్లిదండ్రులను ఇంకా బాధ పెట్టడం కూడా మంచిది కాదనుకున్న వర్షిణి, మమ్మీ ఇక నిన్ను బాధ పెట్టను, మాటిస్తున్నాను, తప్పకుండా నా నిర్ణయం ఏంటో అప్పుడు చెప్తానంది. ఆ నిర్ణయం మమ్మల్ని సంతోషపెట్టేదై ఉండాలి, మరింత గంభీరంగా అంది స్రవంతి. తప్పకుండా మమ్మీ, నేను తీసుకునే నిర్ణయం నిన్ను డాడీని తప్పకుండా సంతోషపెడుతుంది, చిన్నగా నవ్వుతూ అంది వర్షిణి. సంగీతను అడిగితే ఇంకా అతని గురించి తెలియలేదా ఆంటీ, కనుక్కుంటున్నాను అంది. అబ్బాయి వివరాలు ఎప్పుడు తెలుస్తాయో ఏంటో అని దిగులు పడుతుంటే ఇప్పుడు కూతురు నోటి నుంచి అతని ప్రసక్తి రావడంతో తను ధైర్యం చేసి అడిగేసింది. కూతురి ధోరణి చూస్తూ ఉంటే మనసు మారినట్టుగానే ఉంది. తను ఇలాగే ఉంటే తప్పకుండా తన దారిలోకి వస్తుంది. నా బంగారం కూడా భర్తా పిల్లలతో కళకళలాడుతూ సంతోషంగా ఉండాలి. అప్పుడే కూతురు అల్లుడు కలిసున్నట్టు, మరో బిడ్డకి జన్మనిచ్చి సంతోషంగా ఉన్నట్టు స్రవంతి కళ్ళకంది. అప్పటి వరకు ఉన్న బాధ ఎవరో చేత్తో తీసేసినట్టుగా మాయమైపోయింది స్రవంతిలో. సంతోషంతో తన మొహం వెలిగిపోతుండగా, బంగారం నువ్వు మంచి మాట చెప్పావు, అలాగే నేను కూడా నీకు ఒక శుభవార్త చెప్తాను, మీ డాడీ చెప్పాడో లేదో అంది ఉత్సాహంగా స్రవంతి. డాడీనా? నాకేం చెప్పలేదే, ఏంటి మమ్మీ? తాను కూడా ఉత్సాహపడుతున్నట్టుగా నటిస్తూ అడిగింది వర్షిణి. తల్లి తమ విషయం పక్కన పెట్టేసి మరో విషయానికి రావడంతో ఊపిరి పీల్చుకుంటూ, ఇలాంటి విషయాలు ఎందుకు చెప్తాడు, ఆఫీస్ విషయాలైతే గంటలు గంటలు చెప్తాడు కోపంగా అంది స్రవంతి. పోనీలే మమ్మీ, డాడీ చెప్పకపోతేనే ఇప్పుడు నువ్వు చెప్పు అంది. మన ఈషు లేడు అంది స్రవంతి. ఎందుకు లేడు, అడ్డగాడిదలా బాగానే ఉన్నాడుగా వ్యంగ్యంగా అంది వర్షిణి. ఈరోజు మొత్తం ఇషాన్ గురించే తల్లి తండ్రి మాట్లాడడంతో, పైగా తల్లి తన పెళ్లి గురించి మాట్లాడడంతో అతను చేసింది గుర్తొచ్చి మండిపోతోంది వర్షిణికి. పైగా తండ్రి ఇషాన్ను తన అల్లుడుగా చేసుకునేవాడినని చెప్పిన దగ్గర నుండి వర్షిణి షాక్లో ఉంది. అంతగా ఏం నచ్చాడో అని లోలోపల ఉడికిపోయింది. అంతలోనే తాను మాత్రం అతను మెచ్చలేదు. ఎంతో మంచిగా అమాయకంగా ఉండి తన మాటలతో తన చాతుర్యంతో తన ప్రేమలో పడేశాడు. తన మాయమాటలకి ఎంతో ప్రేమించే తల్లిదండ్రులు చెప్పకుండా అతని ప్రేమలో పడి అతను పెళ్లి చేసుకుంది. అలాంటిది తన తండ్రికి అతను నచ్చడంలో ఆశ్చర్యమే ఉందిలే. మాయగాడు నన్ను మాయ చేసినట్టే డాడీని కూడా బుట్టలో పడేసుంటాడు కోపంగా అనుకుంది. తండ్రి ఇంకా ఇంకా ఉత్సాహంగా ఇషాన్ గురించి గొప్పగా చెప్తూ ఉంటే, నాకు వర్క్ ఉంది డాడీ, నేను వెళ్తానంటూ తన ఛాంబర్కి వచ్చేసింది. కూతురలా అనడంతో కాస్త షాక్ అయిన స్రవంతి, ఏంటి బంగారం ఆ మాటలు, అలా అనొచ్చా కాస్త కోపంగా అంది. సారీ మమ్మీ, ఏదో అలా వచ్చేసిందంటూ నసిగింది వర్షిణి.
ఏంటో బంగారం, అందరి పట్ల చక్కగా ఉండి అభిమానం చూపించే నువ్వు ఒక్కోసారి ఈషు విషయంలో తెలియకుండానే నోరు జారుతావు, కోపంగా మాట్లాడతావు. అదెందుకో అర్థం కావడం లేదు. కూతుర్ని పరిశీలనగా చూస్తూ అంది స్రవంతి. తల్లి అనుమానపు చూపులకు కంగారు పడిన వర్షిణి, అలాంటిదేం లేదు మమ్మీ, నువ్వు అలా అనేసరికి బానే ఉన్నాడు కదా అని అన్నానంతే. ఇంతకీ విషయం ఏంటో చెప్పడం లేదు. చెప్తావా లేక నేను నా రూమ్కి వెళ్ళిపోనా? కొడుకునెత్తుకుంటూ అంది వర్షిణి. ఉండుండు, ఈ శుభవార్త వినే వెళ్ళాలి, ఈషుకి పెళ్ళి అంది స్రవంతి. ఆ మాట వినగానే నెత్తి మీద బాంబు పడ్డట్టుగా అదిరిపోయింది వర్షిణి. షాక్తో తల్లివైపు గుడ్లప్పగించి చూస్తుండిపోయింది. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.